Hamsadhwani కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ హంసధ్వని కార్యక్రమం ఉద్దేశం వ్యక్తిత్వ వికాస నిర్మాణ సూత్రాల గురించి మనం చర్చించుకోవడం, ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడం వ్యక్తిత్వం, మన నడవడిక నడత ఎలా ఉండాలి అదే వ్యక్తిత్వం. ఇవన్నీ మనకు తెలిసినట్టు ఉంటాయి కానీ ఆచరణలోకి రాకపోవడం వల్ల అలాగే గాలిలో తెలుసుకుని గాలిలో పోతున్నట్టుగా ఉంటున్నాయి. ఈ హంసధ్వని కార్యక్రమంలో మీకు ఎన్నో విషయాలు మనకి జీవితానికి ఉపయోగపడే ఎన్నో వ్యక్తి వ్యక్తిత్వ వికాస సూత్రాలు మీకు చెప్తూ ఉంటాను. వినండి, ఆచరించండి, తద్వారా మీ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోండి. సరే, ఇవాళ ఒక స్పెషల్ ఐటమ్ అనుకోవచ్చు, పండుగల్లో పరమార్థం. ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంది. అది మనం మూడు రోజులు జరుపుకుంటాం. సాధారణంగా నాలుగు రోజులు, bhogi, sankranthi, kanuma mukkanuma అని మనకి ఈ పండుగల యొక్క పరమార్థం ఏంటంటే సమైక్య జీవనం, మనందరం కలిసి బతకడం, సమైక్య జీవనం, అందరూ కలిసి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు కాకుండా సంఘటితమయ్యి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటే దాన్నే పండుగ అంటారు. ఈ పండగల్లో మన పూర్వీకులు ఆచారాలు సాంప్రదాయాలు అనుకుంటూ ఎన్నో విషయాలు, ఎన్నో మనకు ఉపయోగపడే ఉపయోగాలు, ఉపయుక్తమైన విషయాలు మనం దాచిపెట్టారనమాట. ఏంటి లాభం? ఫస్ట్ పాయింట్, తారతమ్యాలు లేకుండా ఆ ఊరు ఊరంతా మొత్తం అందరూ కలిసి అన్ని వర్గాల వారు, అంటే అన్ని రకాల పనులు చేసుకునేవారు సంఘటితం కావాలి. ఎవరి పని వాళ్ళు చేసుకుని ఈ పండగలో మటుకు నలుగురు షేర్ చేసుకోవడం అన్నమాట, వాళ్ళ ఆనందాన్ని షేర్ చేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే bhogi, bhogi మంటలు అంటే ఈ శీతాకాలంలో వస్తుంది. ఈ శీతాకాలం బాగా పీక్ వింటర్, అంటే బాగా చలేసే రోజుల్లో ఈ అందరం కలిసి గుమ్మాల్లో ఒక జనమంతా కలిసి ఆ bhogi మంటలు వేసుకోవడం, ఆ bhogi మంటలు bhogi పిడకలు అని ఉంటాయి, ఆ పిడకలు వేసుకోవడం, అవన్నీ కూడా ఆ bhogi పిడకల వల్ల వచ్చి ఆ అది ఉంటుంది కదా, ఆ పొగ అంతా మంచిది, మనందరికీ మంచిది. ఆ చలి కాగాలి, ఆ bhogi స్నానాలు చేయాలి. అంటే ఆ bhogi మంటల్లో ఒక తాత్విక చింతన ఏంటంటే అందులో మనం వేసే కట్టెలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పిడకలు కానీ అవన్నీ మన దరిద్రాన్ని తొలగిస్తాయి, సంక్రాంతి మహాలక్ష్మిని మనం తీసుకొస్తాయి, అంతదాకా ఉన్నటువంటి దరిద్రం పోతుందని ఒక నమ్మకం అనమాట. ఈ మంగళ స్నానాలు అంటే ఈ శీతాకాలంలో మనం నువ్వుల నూనె రాసుకుని మన నలుగు పెట్టుకుని స్నానం చేయండి, దానివల్ల ఎన్నో చర్మ వ్యాధులు రావు. ఇలా అంతరార్థంగా ఎన్నో అంతరార్థాలు మన పరమార్థాలు లేకుంటాయి. తర్వాత ఇక సంక్రాంతి విషయానికి వస్తే ఇంక చెప్పక్కర్లే. ఈ రైతులు, మన రైతు రైతులు ప్రధానంగా వ్యవసాయం ప్రధానంగా ఉండే దేశం, రైతులు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళందరికీ పంటలు చేతికి వస్తాయి, వాటితో వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ చేతికి కోత పంట కోసిన తర్వాత వచ్చే ధాన్యాన్ని, ఆ ధాన్యాన్ని ముందు ఇంటి ముందు పెడతారు ఆ కంకులు, అందువల్ల పిచ్చుకలు లాంటివన్నీ వచ్చి తింటాయి, అది శుభం మనకి. తర్వాత కొత్తగా వచ్చి ఈ పంటల్లో వచ్చేటువంటి ఈ బియ్యం అంటే వరి వచ్చిన బియ్యం, ఆ కొత్తగా వచ్చే చెరుకుతో చేసినటువంటి బెల్లం, వీటితో వచ్చే అంటే పాలు పంట సమృద్ధిగా ఉండాలనే ఉద్దేశంతో పొంగల్ చేసుకుని మన దేవతకి, దేవి దేవతలకి నమస్కారం పెట్టి మనం అందరం పంచుకుంటుంటాం. అందుకే పొంగల్ అని కూడా అంటుంటారు ఈ సంక్రాంతిని. ఈ మామూలుగా చెప్పాలంటే ఈ కర్కాటక రాశిలోకి ఈ సింహరాశి వెళ్ళాలి, సింహం సారీ రవి సంక్రమణంలో కర్కాటక రాశిలో ప్రవేశించాడు, ఇది సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది ఇక్కడి నుంచి, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ శాస్త్రీయపరమైన విషయాలైనా దీని వెనకాల మనకి పండగలు అనేసరికి మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అంటే కొత్త బట్టలు కట్టుకుంటాం, ఎందుకంటే అందరికీ చేతికి డబ్బులు వస్తాయి, ఈ రకంగా ఉంటుంది. రెండోది ఆ రోజు చేసే మన అల్లరి ఏంటంటే అందరు కలిసి గాలిపటాలు ఎగరేస్తాం. గాలిపటాలు అంటే ఏంటంటే నీ యొక్క ఆశయాలన్నీ హై స్కై లెవెల్లో ఉండాలి. అలా వెళ్తుంటే పిల్లలు పెద్దల పైకి వెళ్ళే కొద్దీ, అంటే పైకి వెళ్ళే కొద్దీ ఎంత ఆనందం వస్తుంది అనే చింతన మనకు వస్తుంది అన్నమాట. ఆ గాలిపట నా దానికన్నా నీది ఎక్కువ, నీది ఒక కాంపిటీషన్. ఆ దారం కనపడదు కానీ గాలిపటం ఎగురుతూ ఉంటుంది. దీని వెనకాల ఎన్నో సత్యాలు. ఈ గాలిపటాలు సెలబ్రేట్ చేసుకుని అందరూ కలిసి ఒక చోట బయటకు వచ్చి పోటీలు ఇవన్నీ ఉంటాయన్నమాట. దీనివల్ల ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆనందాన్ని పంచుకోవడమే పండగ యొక్క ప్రమాదం. అందరూ కలిసి అంటే సమత మమత పంచుకోవడమే పండగ ప్రమాదం. తర్వాత కనుమ అని ఉంటుంది. ఆ కనుమ నాడు ప్రోటీన్ ఫుడ్ తినాలి, మనంతా గారెలు చేసుకోవాలి చేసుకోవాలి, ఇవన్నీ బై డిఫాల్ట్ పెట్టేసారు. దీని వెనకాల మర్మం మనం తిరిగి ఎక్కలేని పండుగ, మనం పడుకుని టీవీ చూద్దాం, లేదా మొబైల్ ఏదో జబర్దస్త్ ప్రోగ్రామ్ చూద్దాం, ఇవన్నీ అనవసరం. నలుగురితో కలవడం కోసమే పండుగ ఏర్పడింది. తర్వాత మన యొక్క దేశంలో, హిందూ దేశంలో ముఖ్యంగా ప్రతి జంతువులకి మనకు ఉపయోగపడే ప్రతి జంతువులకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ముక్కనుమ నాడు మనకి అంటే వీటికి కూడా మనకి ఎద్దులు వ్యవసాయానికి ఉపయోగపడేవి, అంతకుముందు ట్రాన్స్పోర్ట్కి ఉపయోగపడేవి, వీటికి కూడా మనకి మన బతుకుదరకు ఇవి ఉపయోగపడుతున్నాయి, మనకు సేవలు చేస్తున్నాయి అని చెప్పి ఉద్దేశంతో వాటికి కూడా శుభ్రం చేసి వాటికి రకరకాల రంగులు వేసి కొమ్ములకి వాటికి వాటికి పూజ చేస్తారు. ఎంత బ్యూటీ చూడండి. అంటే మన దాంట్లో మన ధర్మంలో చెట్టుకి, పుట్టకి, ఆవుకి, దూడకి, ఎద్దుకి ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఇచ్చారు. వాటిని మనం గౌరవించాలి. అంటే మన సంస్కృతిలో భాగం ఈ పండుగలు. ఈ పండుగల్లో భాగం మొత్తం అందరం మనం మనుషులమే కాదు. చెప్పాను చూసారు ఇందాక, ఈ వరి కంకులు పిచ్చుకలు పెడతాం. అలాగే ఇవన్నీ అందరికీ మనం సెలబ్రేట్ చేసుకోవడమే పండుగ. అందుకే ప్రతి పండుగ ఏంటో ఎన్ని పండుగలు ఉన్నాయి కదా, పండుగలో పరమార్థం ఉంది. ఆ రోజు మనం అందరం ఆనందంగా ఉంటాం. అప్పటిదాకా లేదు నారాయణ, ఆ రోజు మటుకు సరదాగా బతుకుదాం, సరదాగా అందరం కలుద్దాం, ఒకరు కూడా మాట్లాడుకుందాం. అందరూ కలిస్తేనే పండుగ, అందరూ కలిసి పంచుకుంటేనే పండుగ. ఎవరికి వారు అన్నట్టు కూర్చుంటే టీవీల ముందు దాని ముందు కూర్చొని ఇవాళ సెలవు సెలవు ఇచ్చారు కాబట్టి పండగ కాదు, పండగ జరుపుకోవడానికి పండుగ. అలాగే కొన్ని చోట్ల సరదాగా మొత్తం సంఘటితమైన సమాజాలను కలిసి కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు ఇలాంటివన్నీ ఆటలు ఆడుకుంటారన్నమాట. జీవితంలో ఆ సంవత్సరం అంతా చేసిన వాటిలో అదొక వేడుక అంతే. దాంట్లో మంచిగా మనకి డిస్కస్ చేయాలని కాదు, పండగల్లో ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి సంక్రాంతి పండుగ ముఖ్యంగా మొట్టమొదటి పండుగ. దీంట్లో పితృదేవతలు తలుచుకుంటూ వాళ్ళకి ఎన్నో నైవేద్యాలు పెడతారు. సో డియర్ ఫ్రెండ్స్, పండగ హాయిగా జరుపుకోండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రతి నిమిషం నలుగురితో గడపండి, నవ్వుకోండి, హాయిగా ఉండండి, పండుగల పరమార్థం గ్రహించండి. అంతే తప్పితే సెలవు ఇచ్చారు కాబట్టి రెస్ట్ తీసుకుందాం మాత్రం అనుకోకండి. మరోసారి మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తాను. పరమార్థాన్ని గ్రహిస్తే డెఫినెట్గా దాని ద్వారా ఎంతో ఆనందం మీరు పొందుతారు. ఈ విధంగా మీరు జరుపుకుంటారని ఆశిస్తున్నాను. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పరమహంస.